హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మీరు లా షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళండి కంపల్సరీగా లాంగ్ వీడియోస్ కూడా చూడండి. ఎందుకంటే షార్ట్ వీడియోస్లో ఓన్లీ ఫీలింగ్స్ మాత్రమే వస్తాయి అనమాట. అదే లాంగ్ వీడియోలో అయితే మీకు సిచ్యువేషన్ అన్నీ తెలుస్తాయండి అందులో. కాబట్టి అందులో ఆ టారో నుంచి చూస్తాను కాబట్టి అందులో క్లారిఫికేషన్గా ఉంటుంది అనమాట. మీకు మీ రిలేషన్కి అది కనెక్ట్ అవుతుంది అనమాట. కంపల్సరీగా కనెక్ట్ అవుతుందండి. ఏ ఒక్కొక్కటి ఒక మెసేజ్ అయినా సరే కనెక్ట్ అవుతుంది అనమాట. వాచ్ చేయండి. ఇది చూసే వాళ్ళు అవి కూడా చూడండి, మీకు మీ పర్సన్కి సంబంధించిన మెసేజ్లు ఏమైనా ఉంటాయని. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది నేను ఇక్కడ చూస్తానండి కార్డ్స్. ఫస్ట్ కార్డ్ ఏమొచ్చిందంటే అనుక్షణం నీ ఊహలతోనే నేను కాలం గడుపుతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఫస్ట్ మెసేజ్ అండి, వాళ్ళంట మీ ఊహలతోనే మిమ్మల్ని ఎక్కువ ఊహించుకుంటూ ఉన్నారంట, అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. నిన్ను వదిలేసినప్పుడు నాకు అనిపించలేదు కానీ నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ అయితే ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అని చూద్దాము. నీవు లేని ఈ జన్మ ముగియదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ పర్సన్ అనమాట, మీరు లేకపోతే వాళ్ళకి అసలుకి ఈ జన్మ ముగ ముగ ముగియదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది మీ పర్సన్ నుంచి. నెక్స్ట్ చూద్దామండి. నేను కొన్ని సిచ్యువేషన్స్ వలననే నీ దగ్గరికి రాలేకపోతున్నాను, కానీ నాకు నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ వచ్చండి, నిన్ను చూసిన క్షణంలో నా మైండ్కి ఏమి అనిపించలేదు కానీ నా మనసుకు మాత్రం నువ్వే నా శ్వాస అని అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళకి మీ పైన అటువంటి డీప్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అటువంటి ఎనర్జీ అనేది కూడా నాకు ఇక్కడ వస్తుంది, మెసేజ్ వస్తుంది. మనది కర్మబంధం అనుకుంటా అంటున్నారు కొంతమంది అండి. ఇక్కడ మీది ఏదో కర్మబంధం అని అనుకుంటున్నారు అనమాట, ఫీల్ అవుతున్నారు ఆ విధంగా అనుకుంటున్నారు అనమాట. అంటే ఈ సెపరేషన్ వల్ల వాళ్ళు ఏదో జన్మలో మీతో ఏదో కర్మ ఉంది అనే అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అని కూడా ఇక్కడ వస్తుంది అనమాట. నీ స్మైల్ నాకు చాలా నచ్చుతుంది, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, I love you అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడైతే ఇటువంటి మెసేజ్లు వస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.